అందరు చెప్పండి నాన్న. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
అందరూ ఒకసారి రెండు చేతులు ఎలా అనండి. మని అందరికీ హరే కృష్ణ హరే చెప్పట్లే అందరూ.
హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే హరే గోవింద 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ రామ హరే హరే. గోవింద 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 గోవింద.
ప్రియా భగవద్బంధులారా, హిందూ బంధులారా, చాలా చాలా ఆనందకరమైనటువంటి సందర్భం, సన్నివేశం, సన్నిధి. భగవంతుడు అప్పుడే మొదలెట్టేశారా? బాగా కూర్చో, కుర్చీ కావాలా? కాసేపు కూడా నోర్లు కంట్రోల్లో ఉండవు. ఎవరన్నా మాట్లాడితే మనం మానేయాలి. ఇప్పటిదాకా ఖాళీగానే ఉన్నారు కదా. ఆ గోల ఏంటి తగ్గుద్దా? నెక్స్ట్ ఓకే. మంచి సందర్భం, కార్తీక మాసం, కార్తీక మాసం, కార్తీక పౌర్ణిమ సందర్భంలో ఉన్నాం. వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఉన్నాం. ఇలా ఎన్నో దేవాలయాలు మనకు ఉన్నాయి. కానీ దురదృష్టకర విషయం ఏంటంటే మనదంతా మ్యాక్సిమం సెంటిమెంటల్ భక్తి. సెంటిమెంటల్ భక్తి అంటే ఏంటి? ఎందుకు చేస్తున్నామో తెలియకపోవడం, భయపడ్డం, దేవుడు ఏదో చేసేస్తాడు అనుకోవడం. ఏం కాదు, భగవంతుడు అనేవాడు పగబడతాడా? పగ అనే లక్షణం ఉంటే ఆయన భగవంతుడు అవుతాడా? నా మనస్సు వారి యందు ద్వేషించును అంటాడు ఓ పనికి మాలిన పుస్తకంలో. అసలు ద్వేషం ఉండేవాడు భగవంతుడు అవుతాడా? ఉదాహరణకి మా పిల్ల నూట ఎనిమిది కొబ్బరికాయలు కొడతాను అందనుకోండి, కొట్టలేదనుకోండి, అంతేనా? ఇంకా వేసేస్తాడా? ఇప్పుడు ఆ పిల్ల మీద మనకే ఇది మా బిడ్డ అనేటువంటి భావన ఉన్నప్పుడు ఏంటి నా పరిచయం పది నిమిషాల ముందు పరిచయం అంతే. మరి భగవంతుడికి మనం శాశ్వతంగా పిల్లలం కదా, మన మీద పగ తీర్చుకుంటాడా? ఆలోచించండి. God must be broad, otherwise a fraud.
God is like a dad, he never do any bad. అర్థమైందో తెలియదు మనకు. భగవంతుడు అనేవాడు చాలా విశాలంగా ఉంటాడు. భగవద్భక్తులు కూడా విశాలంగా ఉంటారు. తనని హింసించిన వాళ్ళు వాళ్ళ మీద ఏమైంది? పోలే, మన దగ్గర పవర్ ఉంటే చాలు. మనకు కావాల్సింది మైక్ కంటే ముఖ్యమైనది లైక్. అందుకని మనం క్లారిటీ కలిగి ఉండాలి. కొబ్బరికాయ ఎందుకు కొట్టాలి తెలదు, ఒక కొబ్బరికాయ అని కొట్టేస్తాం అంతే. తెలీదు. తెలుసా ఎవరికైనా కొబ్బరికాయ ఎందుకు కొట్టాలో? మా అమ్మ కొట్టింది అందుకని నేను కొడతాను, మా నాన్న కొట్టాడు అందుకని నేను కొడతాను, అంతే. ఏ వినంగా అసలు చక్కగా రాధా మధు సీరియల్లో, పూతరేకులు సీరియలా ఏంటి వాళ్ళు నవ్వులు తీడు, అది మణికుమార్ వాళ్ళు నవ్వులు తీనానా ఎంత బాగా నవ్వుతున్నారు అంటే సీరియల్ చూస్తారు కదా అందుకని.
మొగలి
మా జోక్గా అంటున్నాను, కానీ సీరియల్ చూడకండి. మాలాంటి వాళ్ళు టైం లేక వస్తున్నారు. బోల్డు పుస్తకాలు చదువుకోవాలి. ఎన్ని పుస్తకాలు ఉన్నాయి తెలుసా నా దగ్గర? కనీసం ఒక వెయ్యి సంవత్సరాలు చదివినా అవ్వవు, అన్నీ ఉన్నాయి. మనం బోల్డని చదవాలి, బోల్డని వినాలి, బోల్డంత బాగుపడాలి, మనం మనం దిద్దుకోవాలి. ఇది ఉండదు కదా. ఉంటుందా? ఎన్ని రోజులు ఉంటుంది? ఎప్పటిదాకా ఉంటుంది? మా అమ్మ వెళ్ళిపోయింది, మా నాన్నగారు వెళ్ళిపోయారు, అమ్మమ్మ తాతయ్యలు అటుపక్క ఇటుపక్క అందరూ వెళ్ళిపోయారు. అంటే తర్వాత నువ్వు కూడా వెళ్ళిపోతావుగా. ఏదో పెద్ద ఉండేవాడిలాగా హాయ్ బ్రో హాయ్ బ్రో అంటే ఏంటి? నిన్న ఒక ఆయన కర్నూలు నుంచి, చాలా మంచోడు, ఎంత భక్తో, దేశభక్తి దైవభక్తి. నేను ఆయనకి ఏదో అడిగితే మెసేజ్ పెట్టాను. ఆయన మళ్ళీ రిప్లై ఇస్తూ, స్వామి నేను ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాను స్వామి, గుండె నొప్పి వచ్చింది స్వామి, చాలా భయంగా ఉంది స్వామి, చావకుండా ఇంటికి వస్తే చాలు స్వామి, ఇలా భయంతో చెప్తున్నాడు. నేను అన్నాను, మీరు భయపడకండి, మీకు గుండె పోటు వచ్చింది కానీ గుండె నిబ్బరం కోల్పోకండి, బోల్డ్ మందికి వచ్చింది, మీకంటే చిన్న వాళ్ళకి అందరూ ఉన్నారు మాకు తెలిసిన వాళ్ళు అని ఒక డాక్టర్ నెంబర్ ఇచ్చా. ఆయన ఆయుర్వేదం, ఆయన కోవిడ్లో చచ్చిపోయారు కదా, కోవిడ్లో. మీరు చెప్పండి, వాళ్ళంతా కోవిడ్తో చచ్చిపోయారు అనుకుంటున్నారా? కోవిడ్ లేదు, వంకాయ లేదు, భయంతో చచ్చిపోయారు. కాబట్టి నేను సంతకం పెట్టి రాసిస్తా. ఇక్కడ వ్యాక్సిన్ ఎంతమంది వేసుకున్నారు?
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ హరే.
కృష్ణ కృష్ణ హరే హరే.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మన అత్తిలి గ్రామానికి శ్రీ ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ Radha Manohar Das స్వామీజీ రావడం జరిగింది తిరుపతి నుంచి.
సమన్విత అది దేవుడి దగ్గర పెట్టి తె- పో.
మనందరినీ కూడా మనందరికీ కూడా అనుగ్రహ భాష ఇవ్వడానికి స్వామీజీ గారు రావడం జరిగింది.
ఫ్యాన్
ఆయనకి మన యొక్క గ్రామస్తుల తరఫున చిరు సత్కారం చేద్దాం.
నువ్వే వేసిస్తావా నాన్నకి? నాన్నకి నువ్వు ఫోటో తీ, మనం మళ్ళీ తీసు. అమ్మో, మామూలు తండ్రి కూతురు, మామూలు అబ్బా కూతురు మామూలుగా లేదు. ఫోటో తీ. రైట్, సమన్వయం చేశాడు మీ నాన్న. నన్ను కూర్చోండి.
రామ రామ హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ
స్వామి.
హరే కృష్ణ కృష్ణ హరే హరే. కృష్ణ కృష్ణ హరే హరే. హరే రామ హరే రామ కృష్ణ కృష్ణ హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna
video తీస్తున్నాను.
Krishna Krishna Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama.